నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మంచి ఎవరు చేసినా అభినందించాలి, చెడు ఎవరు చేసినా ప్రశ్నించాలి. మన వాళ్ళైనా తప్పు చేస్తే నిలదీయాలి, పరాయి వాళ్ళైనా మంచి చేసినప్పుడు చప్పట్లతో అభినందించాలి. ఇది ఆర్ వాయిస్ నినాదం. ఇక్కడ ఒక మతానికో, ఒక కులానికో, ఒక వర్గానికో ఎవ్వరూ కొమ్ముకాయరు. ఇక్కడ భారతదేశం, సనాతన ధర్మం, ఈ రెండింటితో పాటు ప్రజా సమస్యల కోసం మాత్రమే మా పోరాటం ఉంటుంది. ఈరోజు సోషల్ మీడియాలో నేను వీడియోస్ చూస్తున్న క్రమంలో ట్విట్టర్లో అంటే ఎక్స్లో ఒక వీడియో వచ్చింది. నారాయణల ప్రవీణ్ రెడ్డి అనే వ్యక్తి దీన్ని షేర్ చేశారు. భగవద్గీతను జాతీయ గ్రంథంగా ప్రకటించాలని ఒక muslim డిమాండ్ చేస్తున్నారు. ఈరోజు muslims హిందూ ధర్మాన్ని కించపరుస్తున్నారని, జిహాదీలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని అలాంటి ఒక వర్గం ఉంది. ఆ వర్గాన్ని ఎదుర్కొంటూ ఇదే సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి, ఈ సనాతన ధర్మ భూమి ఉంటేనే మా బ్రతుకు మనుగడ కూడా సాధ్యమవుతుంది అనుకునే ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. దీనికి సంబంధించి మీకు అందించాలి అనే క్రమంలోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది.
జై శ్రీరామ్, జై జవాన్, జై కిసాన్, జై విజ్ఞాన్, జై భారత్. నా పేరు మొహమ్మద్ అలీ రజా. మా సంస్థ పేరు భారత్ స్వాభిమాన్ అభియాన్ సంఘటన, ప్రముఖ భారతీయ సాంస్కృతిక పరిరక్షణ అభివృద్ధి సంస్థ, ముత్యంవారి వీధి, వాటర్ ట్యాంక్ వెనుక, ఉప్పుపేట, అనకాపల్లి. భారతీయ సంస్కృతి సనాతన ధర్మ పరిరక్షణకు అభివృద్ధికై సంకల్పిస్తూ నేను దేశం అంతా తిరిగి ప్రచారం చేస్తున్నాను. భగవద్గీతను భారత ప్రభుత్వం జాతీయ గ్రంథంగా ప్రకటించాలని, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాను గవర్నమెంట్ ఆఫ్ భారత్ గా పేరు మార్చాలని, గోమాత యొక్క ప్రతిమ ఆవు బొమ్మను ఏదో ఒక నోటు మీద, డబ్బుల మీద ముద్రించాలని, గోమాతను జాతీయ ప్రాణిగా, నేషనల్ యానిమల్ గా భారత ప్రభుత్వం అనౌన్స్ చేయాలని, అదే విధంగా ఇప్పటి వరకు టైగర్ ఉంది, గోవును ప్రకటించాలని. నమస్తే మిత్రమా, జై.
నిజంగా అంటే ఇలాంటి వాళ్ళ గురించి చూసినప్పుడు ఈ దేశం కోసం, ఈ దేశాన్ని కాపాడుకోవడం కోసం, ఈ దేశ సంస్కృతిని కాపాడుకోవడం కోసం పరితపించే వాళ్ళు కుల మతాలకు అతీతంగా ఉన్నారు అనేది ప్రజలకు తెలియడానికి, చాలామందికి ఆదర్శంగా నిలవడానికి కారణమవుతుంది. అందుకే ఈ వీడియో ప్లే చేయడం జరిగింది. భగవద్గీతను జాతీయ గ్రంథంగా ప్రకటించాలి. భగవద్గీతకు మించింది ఏదీ లేదు. ఈ మధ్యకాలంలో భగవద్గీత అనగానే చనిపోయిన చోట పెట్టడమో ఇంకో దగ్గర పెట్టడం కాదు. భగవద్గీతలో అదొక్కటే కాదు. భగవద్గీత మనుషుల నడవడిక ఎలా ఉండాలి, మంచి చెడులను ఎలా బేరీజు వేసుకోవాలి, మంచికి అండగా ఎలా నిలబడాలి, చెడును ఎలా తెలివిగా ఎదుర్కోవాలి, ఇలాగ అనేక అంశాలను తెలియచేస్తుంది. భగవద్గీత మీద ప్రమాణం చేసి చాలామంది ఎందుకు చెప్తారో తెలుసా? భగవద్గీతలో ఒక శక్తి ఉంది, ఒక శ్రేష్టమైన అంశం ఉంది. అలాంటి శ్రేష్టమైన అంశాలకు ప్రమాణం చేస్తూ మేము చెబుతున్నాము అంటే అలా శ్రేష్టమైన మనుషుల్లో మేము ఒకళ్ళమే అని నిరూపించుకోవడం కోసం భగవద్గీత మీద ప్రమాణం చేస్తూ ఉంటారు. అలాంటి భగవద్గీతను జాతీయ గ్రంథంగా ప్రకటించడమే కాదు, హిందువుల మనోభావాలను దెబ్బతీయాలి అని చూసిన ప్రతిసారి గోమాత మీద దాడి చేసే మతోన్మాదులకు చెంపపెట్టులాగా గోమాత బొమ్మను పైసలు అంటే ఏవైతే నోట్లు ఉన్నాయో వాటి మీద ముద్రించడమే కాదు, గోవును జాతీయ జంతువుగా ప్రకటించాలి అని ఆయన మాట్లాడిన మాటలు నిజంగా ఆదర్శం. నాకు నిజంగా ఆయన చూస్తే అభినందించాల్సిందే అనిపించింది. హిందువుల మనోభావాలు దెబ్బతీయాలి అన్నప్పుడల్లా మూగజీవుల మీద తమ ప్రతాపాన్ని చూపిస్తూ ఉంటారు. అది తప్పు అంటే అన్నారు కదా, మీరు తప్పు అన్నందుకు ఇంకొంచెం చేస్తానే మతోన్మాదులకు లాగి ఈరోజు గోవు గురించి మాట్లాడితే హిందువులు బీజేపీ పార్టీ అని కండువా కప్పే వాళ్ళందరినీ లాగి గోవ గుజ్జుమనేలాగా కొట్టినట్టు muslim సోదరుడే బయటకు వచ్చి అవును ఆవును జాతీయ జంతువుగా ప్రకటించాలి, కాపాడుకోవాలి అని మాట్లాడాడు. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే సనాతన ధర్మాన్ని కాపాడుకుంటే ఈ దేశం బాగుంటుంది, ఈ దేశం బాగుంటే ప్రపంచం బాగుంటుంది. అది వాస్తవం. ప్రపంచంలో ఎక్కడ ఎవరికి సమస్య వచ్చినా ఆలింగనం చేసుకునే గొప్ప తల్లి పాకిస్తాన్ తల్లి లేదు, ఆఫ్ఘనిస్తాన్ తల్లి లేదు, నేపాల్ తల్లి లేదు, అమెరికా తల్లి లేదు, ఆస్ట్రేలియా తల్లి లేదు. కానీ భరతమాత ఇక్కడ అమ్ముంది, అందరినీ ఆలింగనం చేసుకుంటుంది, వాళ్ళ ఆకలి తీరుస్తుంది, వాళ్ళ బాధను వింటుంది, వాళ్ళు బ్రతకడానికి ఇక్కడ జాగానిస్తుంది, భిన్నత్వంలో ఏకత్వంగా ఉండండి అని చెప్తోంది. కాబట్టి ఈ దేశాన్ని కాపాడుకోవడానికి ఈ అన్నలాంటి వాళ్ళు చాలామంది రావాల్సిన అవసరం ఉంది బయటికి. దేశ పరిరక్షణకు మన వంతు బాధ్యతగా మన ప్రచారం మనం చేయాల్సిన బాధ్యత ఉంది. నాకైతే ఈ వీడియో చాలా నచ్చింది. ఆ క్రమంలోనే ఈ విషయాన్ని మీ అందరూ తెలుసుకోవాలి. త్వరలోనే ఆవును జాతీయ జంతువుగా ప్రకటించడంతో పాటు భగవద్గీతను జాతీయ గ్రంథంగా ప్రకటించాలి. భగవద్గీతకు సంబంధించిన అంశాలను పాఠశాలల్లో కూడా పిల్లలకు బోధించాలి. ఎందుకంటే భగవద్గీత మతోన్మాదాన్ని ప్రోత్సహించదు, మనిషి సంబంధ బాంధవ్యాలు, బ్రతుకు ఎలా ఉండాలి అనేది బోధిస్తుంది. ఇది హిందువులకు మాత్రమే కాదు, అన్ని మతాల వాళ్లకు కూడా బోధించాల్సిన అంశం. ఆ దిశగా అడుగులు పడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అభిప్రాయం ఏంటి ఈ వీడియోపై అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలని నా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్యలను మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ సమస్యను తెలియజేయండి. జై హింద్, జై భారత్.